జై శ్రీరామ్. తమ్నేల్ చూశారుగా, సత్యయుగం మళ్ళీ ప్రారంభమైంది. అవును, మీరు కూడా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి రెండు చోట్లకి లేదా ఏదో ఒక చోటకి వెళ్ళి చూసి వచ్చారంటే కనుక ఖచ్చితంగా చెప్తారు సత్యయుగం మళ్ళీ ప్రారంభమైంది అని. వేల సంవత్సరాల క్రితం జ్ఞానపు వెలుగులు గురుకులాల నుంచి విశ్వమంతా ప్రసరించేవి. విద్య అంటే కేవలం పుస్తకాలలో పాఠాలే కాదు, జీవితాన్ని అర్థం చేసుకోవడం, ప్రకృతితో మమేకం అవడం, సంస్కృతిని గౌరవించడం, ఈ పవిత్ర వారసత్వాన్ని నేటి తరానికి అలాగే రేపటి తరాలకు అందించే ప్రయత్నమే మగపిల్లల కోసం సాందీపని గురుకులం, ఆడపిల్లల కోసం నివేదిత గురుకులం. 2024వ సంవత్సరం 4, 5 తరగతులతో సాందీపని గురుకులం, 4వ తరగతులతో నివేదిక గురుకులాలు ప్రారంభమయ్యాయి. గురు పూర్ణిమ నాడు కులాలకి అతీతంగా అన్ని కులాల పిల్లలను కలిపి ఉపనయన వేడుకలతో పిల్లల జీవితాలలో జ్ఞానపు క్రాంతి ప్రవేశించినట్లుగా విద్యా సంవత్సరాన్ని ప్రారంభించారు. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. మామూలుగా రోజూ ఉండే పాఠాలతో పాటు 14 కళలు అంటే ఆటలు, పాటలు, చిత్రలేఖనం, యోగా, గుర్రపు స్వారీ, విలువిద్యలు, అలాగే ఇంకా చాలా విద్యలు నేర్పిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిలోనూ దాగున్నటువంటి ప్రతిభను మేలుకొలపడంతో పాటు రోబోటిక్స్, సైన్స్ ల్యాబ్స్, సాంకేతికతలో సాంప్రదాయాన్ని మేళవించి భావితరాలకు అందించే విధంగా టైం టేబుల్ రూపొందించబడింది. ఇక్కడ నేర్పించేది కేవలం విద్యే కాదు, జీవన విధానాన్ని నేర్పిస్తారు. ఇక్కడ ఉండే వారందరూ ఒక కుటుంబంలా మెలుగుతారు. సమాజంలో కొందరు వ్యక్తుల సహకారంతో నడిచేటువంటి ఈ గురుకులాలు పిల్లలు స్వయం సమృద్ధి కలిగినటువంటి పౌరులుగా తీర్చిదిద్దడం కోసం పూర్వం మనం ఎలాగైతే గురుకులాలు పూర్వంలో ఉండేవో అదే తరహాలో రూపొందించబడ్డాయి. అదే తరహాలో అంటే అడవుల్లో, కొండల్లో, కోనల్లో కాదండి, మన జనావాసాల మధ్యనే, మన మధ్యనే నిర్మించబడ్డాయి. భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, విలువలు, ఐక్యత ఇవన్నీ మన బలం. వాటి కోసం ఎలాంటి రుసుము లేనటువంటి విద్యను అందిస్తున్నాయి ఈ రెండు గురుకులాలు. స్వామి వివేకానందల వారు చెప్పినట్లుగా మనిషిలోని పరిపూర్ణతను వెలికి తీసేటువంటి గొప్ప సాధనం విద్య. ఆయన చెప్పినట్లుగానే ఈ గురుకులాలలోని ప్రతి విద్యార్థి విద్యార్థినులలోని అంతర్గతమైనటువంటి సామర్థ్యాన్ని వెలికి తీయడానికి ఈ గురుకులాలు కృషి చేస్తాయి. శరీరం, మనస్సు, ఆత్మ సమగ్రాభివృద్ధికి ఇదే మార్గం. ఈ గురుకులాలు ఒక కుటుంబం లాంటివి. ఇక్కడ ప్రతి ఒక్కరూ ప్రేమతో, ఆప్యాయతతో మెలుగుతారు. గురువులు పిల్లలకు మార్గనిర్దేశకులుగా, స్నేహితులుగా ఉంటారు.
పిల్లలు కలిసిమెలిసి ఆడుకుంటారు, చదువుకుంటారు, జ్ఞానాన్ని పంచుకుంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఉత్తమమైన వ్యక్తులుగా ఎదుగుతారు. ఇప్పుడున్నటువంటి సమాజంలో 4వ తరగతి చదువుతున్నటువంటి పిల్లల్ని చూసి ఒకసారి గమనించి ఈ గురుకులాలలో ఉన్నటువంటి పిల్లల్ని చూడండి. వాళ్ళు చేస్తున్న విన్యాసాలు చూసి మీకు మైండ్ బ్లాక్ అవ్వకపోతే కనుక నన్ను అడగండి. ఒకే పిల్లవాడు లేదా ఒకే పాప కర్రసాము చేస్తారు, అదే పక్కన పెట్టేసి నాట్యం చేస్తారు, ఆ తర్వాత పాటలు పాడతారు, ఆ తర్వాత డోలక్కు సంగీత వాయిద్యాలు వాయిస్తారు. నివేదిత గురుకులంలో అయితే మొన్న జరిగిన వార్షికోత్సవ వేడుకలలో ఆడపిల్లలు చేసినటువంటి విన్యాసాలు, వేద మంత్రాలతో హోమం, ఇవన్నీ కూడా ఇంకా నా కళ్ళ ముందు మెదులుతూ ఉన్నాయి. ఈ స్వల్పకాలంలోనే ఈ గురుకులాలు గొప్ప విజయాన్నే సాధించాయని చెప్పాలి. ఈ గురుకులాలు భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని, భారతీయ సంస్కృతిని, విజ్ఞానాన్ని భావితరాలకు అందించి స్వయం సమృద్ధి గలటువంటి బాధ్యత గల పౌరుల్ని తయారు చేస్తారని సాందీపని గురుకులం, నివేదిత గురుకులాలు జ్ఞానపు కాంతులని విశ్వమంతా వ్యాపింపచేయాలని ఆశిస్తున్నాను. ఇంత చెప్పారు, అడ్రస్ మాత్రం చెప్పలేదు అని అనుకుంటున్నారా? ఎండ్ కార్డులో మీకు ఆ రెండు గురుకులాలకు సంబంధించిన పాంప్లెట్ ప్లే చేస్తాను. కావాల్సిన వాళ్ళు అడ్రస్ నోట్ చేసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.